అస్సలాము అలైకుం. గత కొద్ది రోజులుగా హాట్ టాపిక్గా మారింది వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి. ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులను ప్రభుత్వం కైంకర్యం చేయాలనో లేకుంటే వశం చేసుకోవాలనో ప్రయత్నించడం చాలా దారుణమని ముస్లిం సమాజం అంతా ఏకమై గళమెత్తాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ముస్లిం సమాజంలో ఉంటున్న నాయకులు నాయకులు కూడా ఏకమవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీలు ప్రాంతాలు పక్కన పెట్టి ముందుగా మన ఉనికి ఏదైతే ఉందో ఆ ఉనికిని కాపాడుకోవాల్సిన బాధ్యత ముస్లిం పౌరుడిగా మనందరిపైన ఉందనే విషయాన్ని నాయకులు గుర్తెరగాలి. పదవులు పార్టీలు శాశ్వతం కాదు, మన ఉనికే ముఖ్యం, మన ఉనికే ప్రాధాన్యమని భావించే వాళ్ళంతా ముందుకొచ్చి ఈ వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించాలి. ఇక ఈ వక్ఫ్ సవరణ బిల్లు గురించి మాట్లాడే ముందర ఈ బీజేపీ కానీ బీజేపీలోని నాయకులు కానీ హిందూ మతస్థులకు సంబంధించిన దేవాలయాల్లో అన్య మతస్థులు ఎలా ఉంటారు, వారిని తీసేయాలి అని అంటున్నారు. సరే, మంచిదే, తీసేస్తాము, అందరినీ హిందువులనే పెట్టుకుందాము, దేవాలయాలంటే హిందూ సాంప్రదాయ ప్రకారం జరుగుతాయి కాబట్టి వారిని అలాగే ఉంచుదాం. మరి వక్ఫ్ బోర్డు సంబంధించిన ఆస్తులకు సంబంధించిన దానిలో ఉద్యోగాలలో కానీ కమిటీలలో కానీ ముస్లిమేతర వ్యక్తులను పెట్టాలి, ముస్లిమేతర వ్యక్తుల్ని నియమించాలి అని చెప్పడం ఎంతవరకు సమంజసమని నేను ఈ మీడియా ద్వారా అడుగుతున్నాను. అక్కడొక న్యాయం ఇక్కడొక న్యాయం ఎంతవరకు సమంజసం అని ఒకసారి గుర్తెరగాలి, ఒకసారి గుర్తు చేసుకోవాలి. మరీ ముఖ్యంగా మనం ఇలాగే ముస్లిం సమాజం కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్టు నటిస్తుంటంతకాలం మనల్ని బాహాటంగానే మన శత్రువులు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే విషయాన్ని కూడా మనం మర్చిపోకుండా ఎవరైతే మనం శత్రువులో ఎవరైతే మన మిత్రులో కనుక్కొని మనమంతా ఐకమత్యంగా ఈ నెల ఇరవై తేదీన జరగబోతున్న వక్ఫ్ బోర్డ్ సమావేశాన్ని, వక్ఫ్ బోర్డ్ బిర్ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన సమావేశానికి అందరం హాజరు కావాలి పార్టీలకు అతీతంగా అని చెప్పి మీడియా ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను. మరొక్కసారి రండి, ఐకమత్యంగా పోరాడదాం, వక్ఫ్ బిల్లును వ్యతిరేకిద్దామని నా వైపు నుంచి నేను గన్నీ కరీంగా మరీ మరీ ముస్లిం సమాజానికి విన్నవించుకుంటున్నాను. జై హింద్.